Shri Sachidananda Samarth Sadguru Sainath Maharaj కి జై. ఇప్పుడు మనం చూస్తున్న డాక్యుమెంట్ బాబా భౌతిక దేహంతో ఉన్నప్పుడు, అంటే బ్రిటిష్ గవర్నమెంట్ ఉన్నప్పుడు director of criminal intelligence Calcutta వారు ఇచ్చినటువంటిది. ఇది 17 January 1911 weekly report of director of criminal intelligence dated Calcutta the 17th January 1911. దీన్ని మించినటువంటి అథారిటీ డాక్యుమెంట్ మనకి ఇంకా దొరకదు. ఇప్పుడు కోర్ట్స్ చెప్పడమే కాకుండా బాబా భౌతిక దేహంతో ఉన్నప్పుడు క్రిమినల్ ఇంటెలిజెన్స్ బ్రిటిష్ టైంలో అంటే దాన్ని మించిన అథారిటీ ఈ సృష్టిలో మరొకటి ఉండదు. The highest powerful intelligence ఎవరంటే బ్రిటిష్ క్రిమినల్ ఇంటెలిజెన్స్. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఎప్పుడు 17th January 11th Saibaba గురించి ఇచ్చినటువంటి ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఇది ఆ పేపర్ కట్, అది ఇది ఇంగ్లీష్లో ఉంది, తెలిసిన వాళ్ళు చదువుకొని అర్థం చేసుకోవచ్చు. చాలామంది తెలుగువారు ఉంటారు కాబట్టి వారికి అర్థం అవటం కోసం కూడా తెలుగులో సుస్పష్టంగా వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏంటో ఒకసారి మనం చూస్తే సుస్పష్టంగా అర్థమైపోతుంది. ఇది ఇందాక మనం చూసినటువంటి ఇంగ్లీష్ దానికి Telugu translation. Director of intelligence Calcutta వారు పంపిన 17/1/1911 బాబా మహాసమాధి చెందింది 1918 నాటి వీక్లీ రిపోర్ట్లో అహ్మద్ నగర్ వాళ్ళు ప్రింట్ చేసింది. ఇది ఎందుకు వచ్చింది అంటే కపర్దే గొప్ప ఫ్రీడమ్ ఫైటర్ అయినటువంటి బాలగంగాధర్ తిలక్కి రైట్ హ్యాండ్ కపర్దే. ఆ కపర్దే షిర్డీలో ఉండటం గమనించి ఇక్కడ ఎక్కడ ఉన్నారైనా సాయిబాబా దగ్గర ఉన్నారు, అసలు సాయిబాబా ఎవరు ఏంటి అని కనుక్కోవటం కోసం వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళని డిప్లాయ్ చేస్తే వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ చాలా చాలా ఇంపార్టెంట్, చాలా అథెంటిక్. ఇంగ్లాండ్ నుంచి వచ్చిన కొద్ది రోజుల్లోనే అమరావతి వాస్తవుడైన జిఎస్ కపర్దే అతని కుమారుడు బాలకృష్ణతో కలిసి అహ్మద్నగర్ జిల్లా కోపర్గాం తాలూకాలో షిరిడీలోనికి మహమ్మదీయుడని భావించబడుతున్నా. ఇప్పుడు ఎలా మనం ఊరికే పైన రూపం చూసి మనం అజ్ఞానంతో భావిస్తున్నామో అప్పుడు కూడా అలాగే భావించారు. ఒక ఫకీర్ను దర్శించడానికి వెళ్ళారు. ఆయన 5 డిసెంబర్ 1910 నాడు షిరిడీ వచ్చి రోజుకు 3 సార్లు వారం రోజుల పాటు ఆ ఫకీర్ ముందు మోకరిల్లాడు. వాళ్ళు ఇచ్చిన యాజ్ it is report అండి ఇది.
ఆ ఫకీర్ దాదాపు 70 సంవత్సరాల వృద్ధుడు అప్పటికి వాళ్ళ ఎస్టిమేషన్. ఆయన దాదాపు 30-35 సంవత్సరాల క్రితం షిరిడి వచ్చి అప్పటి నుండి ఆ గ్రామ మసీదులో నివసించసాగాడు. చాలా కాలం వరకు ఆయన ఒక మామూలు ఫకీరుగానే భావించబడ్డాడు. కానీ గత 15 సంవత్సరాల నుండి అతడు పవిత్రుడని గొప్ప పేరు ప్రఖ్యాతులు గడించిన సాయిబాబాగా పిలువబడుతున్నాడు. వారిని సాధువుగా వర్ణిస్తారు. చాలా జాగ్రత్త చూడాల్సిన అవసరం ఉందండి. కొందరు భగవంతుని అవతారంగా చెప్తారు. ఇది మనకు చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మహమ్మదీయులలో కొద్ది మంది మాత్రమే అతని అనుచరులు. వారి మతాచార పద్ధతులను మొదలైన వాటిని ఏమాత్రము పాటించరు. ఇంకింతకన్నా ఏం కావాలండి? అప్పుడు వాళ్ళు చూసిన వాళ్ళకన్నా కూడా మనం బాగా తెలిసిన వాళ్ళమా? అక్కడ డైరెక్ట్గా చూసి బాబా వారి యొక్క చర్యలు గమనించి బాబా దగ్గర ఉన్నది కొద్దిమంది మహమ్మదీయులు మాత్రమే వారి అనుచరులు. వారి మతాచార పద్ధతులను మొదలైన వాటిని ఏమాత్రము పాటించరు, అస్సలు పాటించరట సాయిబాబా. ఇస్లాంకి సంబంధించినటువంటి మతాచారాలు ఏవీ పాటించరు అని ఎవరో దాన్ని పోయి దానయ్య థర్డ్ క్లాస్ పీపుల్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కాదండి ఇది. ఇది క్రిమినల్ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇచ్చింది, బ్రిటిష్ వాళ్ళు. ఇవాళ ఎవరు పడితే వాళ్ళు వచ్చేసి ఎవరికి తోచిన పేరు వాళ్ళు చెప్పేసి బాబా ఫలానా వీళ్ళేదో చూసినట్టు, వీళ్ళేదో బొడ్డు కోసి పేరు పెట్టినట్టు, మనిషికో పేరు చెప్తా ఉన్నారు సాయిబాబా గురించి. ఎంత హాస్యాస్పదంగా ఉందో ఒకసారి ఆలోచించండి మిత్రులారా. వీళ్ళు సమాజం మొత్తాన్ని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. మనకి ఆధారాలు ఉన్నాయి, మనకి డైరెక్టర్ ఆఫ్ ఇంటెలిజెన్స్ ఇచ్చిన రిపోర్ట్స్ ఉన్నాయి. వీటికన్నా పవర్ఫుల్ వీళ్ళు? బాబా మహాసమాధి చెంది 106-107 సంవత్సరాలు అవుతుంది. ఈ రోజున ఇప్పుడు వచ్చి ఎవరికి తోచిన పేరు వాళ్ళు సాయిబాబా గురించి చెప్తా ఉన్నారంటే ఎంత హాస్యాస్పదంగా ఉందో చూడండి. వాళ్ళు చెప్పడం కాదు, మనం వినటం ఇంకా హాస్యాస్పదంగా ఉంది. ఈ డాక్యుమెంట్ గురించి ఏం మాట్లాడతారు వీళ్ళందరూ? అసలైన ఇప్పుడు వీళ్ళకి ఎట్లా తెలుస్తుంది సాయిబాబా గురించి? తెలిసే అవకాశమే లేదు. అప్పుడు భౌతిక దేహంతో ఉన్నప్పుడు తెలియలేదని చెప్తుంటే వీళ్ళు వచ్చి ఎవరి నోటికి వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇదంతా కూడా అజ్ఞానాలు చేసేటువంటి చర్య తప్ప దీని లోపల ఏ రకమైనటువంటి విజ్ఞానం లేదు. 100 మందిని వేసుకొని కూర్చొని మైక్ ఉంది కదా అని మాట్లాడేస్తే కరెక్ట్ అయిపోతుందా? ఎంతోమంది నిజమైనటువంటి తెలియని భక్తుల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఈ పాపం ఊరికే పోదు. అప్పుడు చూడండి, కానీ ఏమాత్రం పాటించరు. ఇది చాలా ఇంపార్టెంట్. సాయిబాబా ఇస్లాంకు సంబంధించినటువంటి ధర్మాలు ఏమీ పాటించలేదు. ఈ మధ్యకాలంలో ఎవరో ఒక ముస్లిం వచ్చి చెప్తున్నాడు, ఆయన నాయిసానా మసాజ్. సాయిబాబా గురించి తెలియాలంటే సాయి సచ్చరిత్ర ఓవి టు ఓవి మణెమ్మ గారు రాసింది మాత్రమే అథారిటీ. మిగతా వాటి అది సంస్థను వాళ్ళు ప్రింటింగ్ చేసినా సరే అవి అథారిటీ కాదు, వాళ్ళ వాళ్ళ భావాలు రాశారు. చూడంగానే బాబా ఫకీర్లా కనిపించేవారని చెప్పి రాస్తున్నారు కదా, అంత మాత్రాన అయిపోతారా? కేవలం చూపులతో నిర్ణయం చేసేటువంటి వాడు ఏ పాటి తెలివిగలవాడు ఒకసారి ఆలోచించండి.
కానీ ప్రసిద్ధి చెందిన బ్రాహ్మణులు, ముఖ్యంగా గౌరవనీయులు శ్రీ హరిసీతారాం దీక్షిత్, ఏం సామాన్యులు కాదండి వీళ్ళు. ఇప్పుడు మాట్లాడే వాళ్ళంతా వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటో, వాళ్ళ సాధన ఏంటో, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటో ఏమీ తెలీదు. వీళ్ళంతా గొప్ప గొప్ప చదువులు చదువుకొని ఆ రోజున ఇంగ్లాండ్లో ప్రాక్టీస్ చేసిన పెద్ద పెద్ద లాయర్స్, జడ్జెస్, సొలిసిటర్స్, విద్యావేత్తలు, తర్వాత చాందోర్కర్ డిప్యూటీ కలెక్టర్ మరియు మాజీ కోపర్గా మమల్తాదారు మొదలగు వారు మరియు అనేక మంది ఇతరులు ఆయన్ని అనుసరిస్తున్నారు. ఇదివరకు ఖాండేశ్లోని మమల్తాదారుగా పనిచేసిన భాటే సాయిబాబాకు ఎంత భక్తుడే అంటే అతను తన పదవికి రాజీనామా ఇచ్చి ప్రస్తుతం షిరిడీలోనే ఒక భక్తునిగా నివసిస్తున్నాడు. ఇంతవరకు నిశ్చయించిన మేరకు ఫకీర్ను పూర్తిగా ఆధ్యాత్మిక పరమైన విషయములు బట్టి కలుస్తున్నట్టు కనబడుతుంది. అయితే కపర్దే దర్శించుకోవటం విషయంలో అంచనా వేయటం అంత తేలికైన విషయం కాదు అని వాళ్ళు ఈ రిపోర్ట్లో ఇవ్వడం జరిగింది. ఇందులో ప్రధానమైనది ఏంటంటే మనకు కావాల్సింది, అప్పుడు చాలా కొద్ది మంది మహమ్మదీయులు బాబా దగ్గర వచ్చేవారు. వారు ఏ రకమైనటువంటి మహమ్మదీయ మతానికి సంబంధించినటువంటి ఆచారాలు పాటించలేదు. మహాత్ముల గురించి తెలుసుకోవాలంటే ఒక స్థాయి స్థితి ఉండాలండి. ఎవరు పడితే వాళ్ళు దారిని పోయేవాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి చేతిలో వీడియో ఉంది కదా అని చెప్పి చేసేస్తే దానికి ఏ రకమైన విలువ లేదు. ఇది అథెంటిక్ డాక్యుమెంట్, దీన్ని కాదనగలిగిన వాళ్ళు ఎవరున్నారు? కాబట్టి మిత్రులరా, ఎవరెవరో ఏ రకమైనటువంటి బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు ఏదేదో మాట్లాడారని చెప్పి మనం ఏ రకమైనటువంటి విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు. సాయిబాబా సాక్షాత్తు పరమేశ్వర స్వరూపం కాబట్టే ఎన్నో కోట్ల మంది భక్తుల చేత ఆరాధించబడుతున్నారు. పెద్ద పెద్ద మహాత్ములు, భగవద్గీతలో కూడా మనకేం చెప్పబడింది, గొప్పవారు ఏది చెప్పారో దాన్ని అనుసరించమని, అంతేగాని దాన్ని పోయి దానాలు చెప్పింది వినమని కాదు. కాబట్టి అంత విఘ్నులు కాబట్టి ఎవరు చెప్పింది వాళ్ళు వినేటువంటి మనస్తత్వం నుంచి బయటకు వచ్చి వాస్తవాస్తవాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని మరింత ఉధృతం చేయడం జరుగుతుంది. సాయిబాబా యొక్క వాస్తవ స్వరూపం యావత్ ప్రపంచానికి ముఖ్యంగా తెలియజేసేటువంటి సమయం ఆసన్నమైంది. మూర్ఖులకి తెలియజేయాల్సిన అవసరం ఎవరికీ లేదు. వాళ్ళ జీవితం అట్లాగే ముగిసిపోతుంది. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. జై సాయినాథ్ బాబా.